Hi viewers, నేను మీ doctor Srinath. Welcome to Doctor Facts. ఈ మధ్య నా దగ్గరకు వచ్చేటువంటి పేషెంట్లో ఎక్కువగా ఒక ప్రశ్న అడుగుతున్నారండి. డాక్టర్ గారు, మా హస్బెండ్కి ఆల్కహాల్ బాగా తాగే అలవాటు ఉందండి, తగ్గించుకోవచ్చా? లేదా స్మోకింగ్ అలవాటు ఉందండి, చాలా ఆరోగ్యం పాడవుతుంది, చెప్తే వినట్లేదండి అంటూ చాలామంది మహిళలు నన్ను అడుగుతూ ఉంటారు. హోమియోపతిలో వీటికి మంచి పరిష్కారం ఉందండి. ముందుగా ఆల్కహాల్కి సంబంధించిన అంశం చెప్తాను. ఒక వ్యక్తి ఆల్కహాల్ని మితిమీరి తీసుకుంటున్నట్లయితే ఆ కండిషన్ని డిప్సోమానియా అంటాము. అంటే సాధారణంగా ఓ డాక్టర్లు చెప్పడం కానీ, మనం మెడికల్గా తెలుసుకున్న అంశాల్లో కానీ, వారానికి లేదా పది రోజుల క్రమంలో ఒక థర్టీ ఎంఎల్ ఆల్కహాల్ కొంతవరకు పర్వాలేదు అనుకుంటాం. అంతకు మించి అధికంగా తీసుకునే వ్యక్తులకు లివర్ అనేటువంటి ఆర్గన్ డ్యామేజ్ అవుతుంది. ఒక లివరు ఖరీదెంతో తెలుసా అండి? సుమారుగా నలభై లక్షలు. దాన్ని కాపాడుకోమని మన భగవంతుడిచ్చిన అంశాన్ని ఆల్కహాల్ ద్వారా తీసుకొని పాడు చేసుకుంటున్నాం. ఇంకోటండోయ్, నలభై లక్షలు పెట్టి మనం లివర్ కొందామన్నా కూడా డోనర్ ముందుకు రారు. ఎవరిస్తారు మనకు? వాళ్ళ శరీరంలోని అవయవాన్ని ఎవరు ఇవ్వరు కదా. సో అంత రిస్క్ అండి. అది కెడావర్ నుంచి తీసుకోవాలి మనం మళ్ళీ సర్జరీకి. అంత తీసుకున్నా మళ్ళీ జీవితాంతం నెలకు ఒక ఐదు వేల రూపాయల మందులు వాడుతూ లివర్ని కాపాడుకోవాలి. ఇంత కాంప్లికేషన్ రాకూడదు అంటే ఆల్కహాల్కి దూరంగా ఉండాలి. ఇది ఎందుకు చెప్పాను ఇప్పుడు అర్థమైంది కదా. ఆల్కహాల్ తాగుతూ వస్తే Liver damage అవుతుంది. అయితే దానికి దూరంగా ఉంచుకునేటువంటి కొన్ని మార్గాలు ఉంటాయండి. దానికి ఫస్ట్ వేళ పాల లేకుండా ఉదయం పూటనే సాయంత్రం పూటనే కూడా ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటే అది ఒక మానసిక రుగ్మతకు దారితీసినటువంటి అంశం. దాన్నే మనం డిప్సోమానియా అంటాము. అంటే ఉదయం లేవగానే ఆల్కహాల్ తాగడం జరుగుతుంటుంది చాలామందిలో. దీనివల్ల ఆ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి కూడా రోజు రోజుకి క్షీణిస్తూ వస్తుంది. అలా కుటుంబం అంతా దిగజారిపోయేటువంటి అంశం వస్తుంది. ఈ అంశాన్ని మనం తగ్గించుకునేందుకు హోమియోపతిలో చాలా చక్కని రెమెడీ ఉందండి. వ్యూవర్స్ అందరూ వింటున్నారు, రికార్డ్ అయినా చేసుకోవచ్చు, నేను చెప్తున్న మాటను రాసుకున్నా పర్వాలేదు. నక్స్వామిక అనేటువంటి మొక్క ఉంటుందండి. ఈ నక్స్వామిక మొక్క యొక్క సీడ్స్ ఉంటాయి, గింజలు ఉంటాయి. ఆ గింజల్ని కషాయంలాగా చేసుకొని ఆ నీటిని రోజు ఒక గ్లాసుడు తాగుతూ వస్తే ఒక నలభై రోజుల కల్లా ఆల్కహాల్కి సంబంధించి అసలు దాని పక్క వాసన చూస్తేనే పడట్లేదు, ఆ వాసన చూస్తేనే నాకు వామిటింగ్ వస్తుంది అనేటువంటి విధంగా మనిషి మారిపోతాడు. అంత అద్భుతంగా పనిచేస్తుందండి నక్స్వామిక అనేటువంటిది. ఇది హోమియోపతిలో ఉండేటువంటి సహజ మందు. ఈ మొక్క యొక్క గింజల నుంచి చేసినటువంటి ఎక్స్ట్రాక్ట్ని హోమియోపతిలో మదర్ టించర్స్ అంటాము. ఈ సిరప్తో పాటు కొన్ని రకాల హోమియోపతి మందులు కూడా ఉంటాయి. అవి వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి హోమియోపతి మందులు యాడ్ చేయాలి.
ఇలా చేస్తూ వస్తే వాళ్ళకు ఒక ముప్పై నుంచి నలభై రోజుల్లో ఆల్కహాల్ పట్ల మనసు పూర్తిగా తగ్గిపోతుంది. దాన్ని తీసుకోవాలనేటువంటి ఆలోచన కూడా రాదు. మీరు విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నారు నక్స్వామికా సీడ్స్ ఎలా ఉంది అనేది. ఎన్యుఎక్స్ నక్స్ వామికా, వివో ఎంఐసిఏ, ఇది దాని పూర్తి పేరండి. సో ఈ సీడ్స్ని రోజు కషాయంలాగా చేసుకోండి, సంపూర్ణంగా ఆల్కహాల్కి డీ అడిక్షన్గా మారిపోండి. ఇది ఆల్కహాల్కి సంబంధించిన అంశం అండి. స్మోకింగ్ సంబంధించిన అంశాల్లో కూడా చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, డాక్టర్ గారు స్మోకింగ్ రోజుకు డబ్బాలు డబ్బాలు పెట్టెలు పెట్టెలు తాగేస్తున్నానండి, మానాలనుకుంటున్నాను కానీ నా వల్ల అవ్వట్లేదు అంటారు. ఇప్పుడు ఒక సిగరెట్ బాక్స్ తీసుకున్నట్లయితే సుమారుగా పది సిగరెట్లు ఉంటాయి. అలా రోజుకు రెండు మూడు పెట్టెలంటే డబ్బు, ఆరోగ్యము అన్ని రకాలుగా నష్టం. ఇది నాకు తెలుసండి డాక్టర్ గారు, అయినా మానలేకపోతున్నా అని చాలామంది అంటుంటారు. వీటికి ఒక హోమియోపతిలో అద్భుతమైన మందు ఉందండి, క్వెర్కస్ అంటాము. ఇది కూడా ఒక మొక్కే, క్యూయుఈఆర్ సియుఎస్ క్వర్కస్ అనేటువంటి మొక్క ఉంటుంది. అయితే ఈ మొక్క అన్ని చోట్ల అందుబాటులో లేకపోవచ్చు, కాబట్టి దీనికి హోమియోపతిలో సిరప్ రూపంలో ఉంటుంది. ఈ మెడిసిన్తో పాటు యాసిడ్ ఫాస్ అని, నక్స్వామిక్ అని కొన్ని రకాల మందులు ఉంటాయి. ఇవి వాడుతూ వచ్చినట్లయితే ఒక థర్టీ డేస్ అండి, అంటే మ్యాక్స్ థర్టీ డేస్ కల్లా స్మోకింగ్ చెయ్యాలి అనేటువంటి భావన పూర్తిగా తగ్గిపోతుంది. అంతెందుకు కెలాడియం అనే మొక్క కూడా ఉంటుంది, సిఏఎల్ఏడిఐయుఎం కెలాడియం అనే మొక్క ఉంటుంది. ఈ మొక్క యొక్క ఆకుల్ని రోజు రబ్ చేసి వాసన చూస్తే కూడా మనకు ఆ స్మోకింగ్ వాసన అనేది, చుట్టుపక్కల ఎవరైనా స్మోక్ చేస్తున్నా కూడా వాటికి దూరంగా ఉండిపోవాలనిపిస్తుంది, వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, అంత అవర్షన్ కలుగుతుందండి, అంత దూరం ఉండాలనిపిస్తుంది. అలా అద్భుతమైన పరిష్కారాలు అనేవి హోమియోపతిలో స్మోకింగ్ని దూరంగా ఉండేందుకు, ఆల్కహాల్కి దూరంగా ఉండేందుకు ఉన్నాయండి. మీలో ఎవరికి ఈ ఇబ్బందులున్నా ఇవి ట్రై చేయండి. ఇవి కాని పక్షంలో హోమియోపతి మందులు వాడండి. మీకేమైనా డౌట్స్ ఉండి కామెంట్ చేయాలనుకుంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా ఇంక ఇతర సమస్యలు ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో అడగండి, వాటికి మంచి ఆన్సర్ మీకు లభిస్తుంది. సో ఇదండి ఈరోజు డాక్టర్ ఫ్యాక్స్. రేపటి డాక్టర్ ఫ్యాక్స్లో ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.